సాగర్ మొబైల్ రింగ్ అయింది. దాంతో వెంటనే ఉలిక్కి పడుతూ మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు. స్క్రీన్పై హేమ ఫోన్ నెంబర్ కనిపించడంతో, హేమ మేడం ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఎదురుగా ఉన్న వాల్ క్లాక్ వైపు చూశాడు. అప్పటికే 9 గంటలవుతుందని చూసి అతను ఆశ్చర్యపోతూ, అప్పుడే తెల్లారిపోయిందా అనుకుంటూ కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మేడం, ఇంత ఉదయాన్నే కాల్ చేస్తున్నారు, నాతో ఏమైనా అర్జెంట్ పని ఉందా అని అడిగాడు. Good morning Sagar, already time 9 అవుతుంది, నీకింకా ఇది ఉదయం లాగానే ఉందా అని నవ్వుతూ అంది హేమ. ఆ మాటకు సాగర్ సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వాడు. అప్పుడు హేమ మళ్ళీ మాట్లాడుతూ, సాగర్, నేను నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి కాల్ చేశాను అని అంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడిగాడు సాగర్. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆల్కెమీ కాంపిటీషన్ జరగబోతుంది. ఇప్పుడే నాకు నోటీస్ వచ్చింది. సో మనం అక్కడికి వెళ్ళాలి. నువ్వు త్వరగా బయలుదేరి అకాడమీ దగ్గరికి రా. నేను నిన్ను మరో గంటలో అక్కడికి వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పి వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసింది హేమ. సాగర్ వెంటనే లేచి రెడీ అయి అకాడమీకి వెళ్ళాడు. అప్పటికే అకాడమీ గేటు దగ్గర సాగర్ కోసం వెయిట్ చేస్తుంది హేమ. ఆమె రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని చాలా అందంగా రెడీ అవడంతో గేట్ ముందు నుండి వచ్చిపోయే స్టూడెంట్స్ అందరూ ఆమెను చూస్తూ వెళ్తున్నారు. అది గమనించి సాగర్ మెల్లగా నవ్వుకున్నాడు. హలో సాగర్, వచ్చేసావా? నువ్వింత ఎర్లీగా వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు అతన్ని చూడగానే నవ్వుతూ అంది హేమ. మీరు త్వరగా రమ్మని చెప్పి ఆర్డర్ వేసిన తర్వాత కూడా రాకుండా ఎలా ఉంటాను అని చిరునవ్వుతో అన్నాడు సాగర్. సరే, మనం త్వరగా వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనం ఇక్కడి నుంచి తొందరగా వెళ్తేనే టైంకి చేరుకోగలం, లేకపోతే ఖచ్చితంగా ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం అని హడావుడి చేస్తూ పార్కింగ్ వైపు గబగబా నడిచింది హేమ. సాగర్ కూడా వెనకాలే నడుస్తూ, మేడం, ఇంతకీ కాంపిటీషన్ ఎక్కడ జరుగుతుంది అని అడిగాడు. నిజానికి పిల్స్ తయారు చేయడం అనేది రహస్యంగా చేయాల్సిన విషయం కాబట్టి ఇది ఖచ్చితంగా సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన సీక్రెట్ ప్లేస్లో మారుమూల ప్రాంతంలో జరుగుతుంది అని చెప్పింది హేమ. అంత సీక్రెట్ ప్లేస్ ఏమై ఉంటుంది అనుమానంగా అనుకున్నాడు సాగర్. అతను బయటికి మాట్లాడలేకపోయినా సాగర్ మనసులో మాటను అర్థం చేసుకున్న హేమ ఈ కాంపిటీషన్ టైమ్ స్క్వేర్లో జరుగుతుంది అని చెప్పి వెంటనే కార్ స్టార్ట్ చేసింది. 5 నిమిషాల్లోనే హైదరాబాద్ రోడ్లపై వేగంగా దూసుకుపోయిన ఆ కార్ నగర శివార్లోకి చేరుకుంది. మరి కాసేపట్లోనే వాళ్ళు సిటీకి దూరంగా ఉన్న టైమ్ స్క్వేర్కు చేరుకున్నారు. కానీ అప్పటికే సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన వ్యక్తులతో ఆ ప్రదేశం కిక్కిరిసిపోయింది. నేను చెప్పానా మనం త్వరగా వెళ్ళకపోతే ఇబ్బంది అవుతుందని? ఇప్పుడు చూడు, కార్ పార్కింగ్కి కూడా ప్లేస్ లేదు అని కారు ఎక్కడ పార్క్ చేయాలో తెలియక అటూ ఇటూ చూస్తూ చెప్పింది హేమ. ఇంతలో దూరంగా ఒక బోర్డు కనిపించింది. పోటీలో పాల్గొనే వారి కోసం ప్రత్యేకంగా ఒక పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేశారు అక్కడ మేనేజ్మెంట్. ఇక దాంతో హేమ వెంటనే తన కార్ని అటువైపు తీసుకువెళ్లి పార్క్ చేసింది.
హమ్మయ్యా, బ్రతికిపోయాం. ఈ ప్లేస్ కనుక లేకపోతే మనకు చాలా ప్రాబ్లం అయ్యేది అని ఊపిరి పీల్చుకుంటూ చెప్పింది హేమ. ఆ తర్వాత ఇద్దరూ కార్ దిగారు. సాగర్ ఒకసారి చుట్టూ చూస్తూ ఆ ప్లేస్ని అబ్జర్వ్ చేశాడు. అప్పటికే రంగురంగుల జెండాలు పట్టుకొని కొంతమంది వ్యక్తులు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఒక్కో కలర్ జెండా పట్టుకున్న వాళ్ళందరూ ఒక్కో గ్రూప్ను రిప్రజెంట్ చేస్తున్న ఆల్కెమిస్టులు అని అర్థం చేసుకున్నాడు సాగర్. ఇక్కడ ఇంత క్రౌడ్గా ఉంది, ఇంతమంది ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం కంగారుగా అన్నాడు సాగర్. అఫ్కోర్స్ క్రౌడ్ ఉంటారు. సీక్రెట్ కింగ్డమ్కి చెందిన సామాన్య వ్యక్తులు కూడా పిల్స్ తయారు చేయడాన్ని చూడాలని అనుకుంటారు. అలాగే ఇక్కడ చాలా రకాల గ్రూప్స్ ఉన్నాయి. వారందరూ ఒక్కొక్క పద్ధతిలో పిల్స్ తయారు చేస్తూ ఉంటారు. వాటిని చూసి మనం ఆ టెక్నిక్స్ కూడా అర్థం చేసుకోవాలి అని చెప్తూనే ఆమె సాగర్ను ప్యాసేజ్ వే వైపు తీసుకువెళ్ళింది. అంటే ఇప్పుడు మనం అందరి ముందు పిల్స్ తయారు చేయాల్సి ఉంటుందా? కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. నిజానికి సాగర్ ఎప్పుడో పిల్స్ తయారు చేయడంలో పూర్తి సామర్థ్యం సాధించాడు. కానీ ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు. కానీ ఈరోజు అందరి ముందు పిల్స్ తయారు చేస్తే ఆ విషయం గురించి అందరికీ తెలిసిపోతుంది. అతను అందరి దృష్టిలో పడతాడు. పైగా పిల్స్ తయారు చేయాలంటే మనిషిలో ఉండే స్పిరిచువల్ పవర్, టైం, చుట్టూ ఉండే ప్లేస్, సిచ్యువేషన్స్ అన్నీ చాలా ముఖ్యం. అన్నిటికన్నా అవసరమైనది నిశ్శబ్ద వాతావరణం అని సాగర్కు బాగా తెలుసు. కానీ ఇక్కడ వాతావరణం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. పిల్స్ తయారు చేసేటప్పుడు వచ్చే చిన్న శబ్దం కూడా ఆల్కెమిస్ట్ దృష్టిని మార్చేస్తుంది. అదే జరిగితే ఆల్కెమిస్ట్ పిల్ టెంపరేచర్ను సరిగ్గా సెట్ చేయలేరు. దాని కారణంగా పిల్ కలర్ మారే అవకాశం ఉంటుంది. దానితో పాటు ఆ పిల్ ఎందుకోసం తయారు చేశారో దానికి పనికి రాకుండా పోవచ్చు. అలాగే రెండో కారణం, పిల్స్ తయారు చేయడానికి the best ఇంగ్రీడియంట్స్ను వాడతారు. హెవీ ఇంగ్రీడియంట్స్ను వాడకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అలాంటి పదార్థాల వల్ల హానికరమైన కెమికల్స్ రిలీజ్ అయి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో తయారు చేయాల్సిన పిల్ను ఇలా బహిరంగంగా ఎలా తయారు చేయించగలరు? వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ ఎలాంటి ఏర్పాట్లు చేసి ఉంటుంది అని రకరకాల ప్రశ్నలు సాగర్ మెదడులో తిరుగుతూనే ఉన్నాయి. సాగర్ ప్రశ్నలకు హేమ సమాధానం చెప్పబోయింది. కాని ఇంతలో హఠాత్తుగా ఒక గొంతు మైక్లో నుండి వినిపిస్తూ, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు స్వస్తిక్. నేను ఈ ఆల్కమీ కాంపిటీషన్కి గెస్ట్గా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతానికి నేను మీ అందరికీ ఒక మంచి ఫ్రెండ్ని. మీ అందరితో కలిసి ఈ కాంపిటీషన్లో భాగమైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వివిధ రకాల గ్రూప్స్ నుంచి వచ్చిన ఆల్కమిస్టులందరికీ నేను హృదయపూర్వకంగా welcome చేస్తున్నాను. అలాగే ఈ కాంపిటీషన్ రూల్స్ని కూడా మీకు అర్థమయ్యేలా వివరిస్తాను. అందరూ జాగ్రత్తగా వినండి.
అని ఒక చిన్న రిమైండర్ ఇచ్చి ఒక క్షణం ఆగాడు హోస్ట్. దాంతో అప్పటి వరకు గందరగోళంగా ఉన్న ప్రదేశం మొత్తం క్షణంలో పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. అతను చెప్పే విషయాన్ని వినడానికి ఎదురుచూస్తూ ఉన్నారు. అప్పుడు స్వస్తిక్ మళ్ళీ మాట్లాడుతూ, ఈ పోటీలో మొత్తం 50 మంది ఆల్కెమిస్టులు పాల్గొంటున్నారు. మీ అందరికీ 2 గంటల సమయం ఇవ్వబడుతుంది. ఈ 2 గంటల్లో ఎవరైతే high quality and high grade pills తయారు చేస్తారో వాళ్ళు మాత్రమే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే మా ఎక్స్పర్ట్స్ ప్యానెల్ ఇక్కడికి చేరుకుంది. సో మీరు మీ పిల్స్ తయారు చేసిన తర్వాత వాటిని పరిశీలించి వాళ్ళు ఈ కాంపిటీషన్లో విన్నర్ను డిసైడ్ చేస్తారు అని చెప్పాడు. ఆ మాటలు విని హాల్లో ఉన్న వాళ్ళంతా వెంటనే చప్పట్లు కొట్టారు. అప్పుడు స్వస్తిక్ మళ్ళీ మాట్లాడుతూ, ఈ పిల్స్ తయారు చేసే సమయంలో మా పార్టిసిపెంట్స్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం వచ్చిన ఆడియన్స్ అందరూ హాల్ డెకోరం మెయింటైన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. పార్టిసిపెంట్స్కు ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు అని హాల్లో ఉన్న వాళ్ళందర్నీ రిక్వెస్ట్ చేశాడు. ఆ తర్వాత వెంటనే, ఇక ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్న ఆల్కెమీ కాంపిటీషన్ స్టార్ట్ చేద్దాం. దానికోసం అవసరమైన పిల్స్, ఫర్నేస్ను మన కాంపిటీటర్స్ కోసం రెడీ చేద్దాం అని అన్నాడు. అతని మాటలు పూర్తవగానే ఒక్కసారిగా హాల్లో ఉన్న లైట్స్ మొత్తం ఆరిపోయి చీకట్లు కమ్ముకున్నాయి. హఠాత్తుగా స్టేజ్పై లైట్ వెలిగింది. వెంటనే అక్కడ పిల్స్ తయారు చేసేందుకు అవసరమైన జాడీలు, అలాగే ఒక్కొక్కరి కోసం చిన్న చిన్న స్టవ్లు కూడా రెడీ చేసి ఉండటం కనిపించింది. ఆ తర్వాత వెంటనే స్వస్తిక్ మళ్ళీ మాట్లాడుతూ, మన ఆల్కెమీ కాంపిటీషన్కి అవసరమైనవన్నీ రెడీగా ఉన్నాయి. కాబట్టి పార్టిసిపెంట్స్ అందర్నీ స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మీకు ఇంతకు ముందే అలాట్ చేసిన నంబర్స్ ప్రకారం వెళ్ళి మీ ప్లేస్లో నుంచోండి అని చెప్పాడు. దాంతో పార్టిసిపెంట్స్ అందరూ మెల్లగా ఒక్కొక్కరు స్టేజ్ పైకి రావడం మొదలుపెట్టారు. హేమతో కలిసి స్టేజ్ పైకి వెళ్లి సీరియల్ నంబర్ 36లో నుంచున్నాడు సాగర్. ఆల్కెమీ కాంపిటీషన్లో ఏం జరగబోతుంది? సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన ట్రైన్డ్ ఆల్కెమిస్ట్ల మధ్య సాగర్ విజేతగా నిలబడగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.